ఏంటి, కొండమీద గంగమ్మ తల్లి నిత్యం పూజలు అందుకుంటుందా? ఎక్కడా లేదండోయ్, కడప జిల్లాలోని నందిమండలం దగ్గర చాలా ఎత్తైన కొండలో ఉంది. ఫస్ట్ టైం నేను కూడా వచ్చాను కాబట్టి ఇంకా తొందరగా గంగమ్మ తల్లిని చూడాలనే ఆనందంతో వెళ్తున్నా. చాలా ఎత్తులో ఉంది. ఆడికైనా కానీ చాలా సంతోషంగా ఫస్ట్ టైం వచ్చాను కాబట్టి చాలా చూడాలని చెప్పేసి ఆతృతంగా పరిగెత్తుతున్నా. కానీ మీకు కూడా చూపించాలనే ఆశ, మీకు కూడా చూపించాలని చెప్పేసి ఒక ఆనందం కూడా ఉంది. ఈ గంగమ్మ యొక్క విశేషం ఏంటంటే ప్రతి ఆదివారము మంగళవారము ఒక పండగలాగా ఉంటుంది. అలాగే ఉగాది రోజున 3 రోజులుగా ఒక పండగలాగా ఒక నందిమండలం అంతా ఒక ఊరంతా ఊరేగిస్తూ ఒక జాతరగా జరుపుకుంటారు. ఇలాంటి వీడియోలు చూడాలనుకుంటే ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ విశేషం ఏంటంటే చాలా ఎత్తులో చుట్టూ కొండలే ఉన్నాయి. చాలా చల్లటి ప్రదేశము, ఒక ఆనందం కలుగుతుంది. ఇలాంటి వీడియోలు చూసినప్పుడల్లా నాకు కూడా మీకు కూడా చూపిస్తానన్న ఆనందం కూడా నాలో ఉంటుంది. Please subscribe my channel. Gangamma తల్లి యొక్క దర్శనం కూడా మనకు చాలా అద్భుతంగా అయింది. ఇలాగ దర్శనమైనప్పుడు మనలో కలిగే ఆనందం అంతే ఇంత కాదు. అలా దర్శనం అయినప్పుడు గంగమ్మ తల్లి యొక్క దర్శనం చాలా అద్భుతంగా అనిపించింది నాకు. ఇలాంటి ప్రదేశాలు ఇంకా మంచి మంచి వీడియోలు మీ ముందుకు తీసుకొస్తాను. ఇంకా మంచి మంచి వీడియోలు చూడాలంటే నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి. Please subscribe my channel.